మా పద్ధతిలో మా స్టైల్లో ఇలానే చేసుకున్నాము. ఏమో తీసుకుంటున్నావు ఈరోజు? ఏం కూరాకు, ఏమో సంగతులు?
చెప్తా.
సరే రాతే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజైతే సొరకాయ అయితే చేయబోతున్నాను, సొరకాయ బజ్జీ. నేను ఎలా చేస్తానో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దాం. ముందు పొక్కు అయితే తీసుకుంటాను. దీనికి లేతకాయ లేతగా ఉంది, పై పొక్కు తీసేసుకుంటున్నాను.
అవును, అప్పుడు పొక్కులు గిక్కులు ఏం తీసేది లేదు సొరకాయకి. ఆ విధంగా ఆమెను తరిగేసేది అంతే. ఆ విధంగా లాగేసేయటమేనా?
అంతే, సులువుగా.
భలే తమాషగా అయిపోయింది. పచ్చ సొరకాయలు ఉండేది అప్పుడు ఇండ్ల మీద వేసుకుండేది. పూరి ఇండ్లు ఉంటే తాటాకి ఇండ్లు, తాటాకి ఇండ్ల మీద వేసి ఉండేది. ఇంటి పైన అల్లుకోపోండేది పొద మొత్తం. ఈ పచ్చంగా ఉండేది,
నల్ల సొరకాయ కదా అదే, పచ్చంగా గుమ్మడికాయ మాదిరిగా ఉండేది. పొక్కు అయితే తీసేసుకున్నాను. రెండుగా కోసి నీళ్ళలో వేసుకుంటాను. టమాటాలు, ఎర్రగడ్డ, కరివేపాకు. లేతకాయ బాగుంది.
లేతకాయ బాగుందా?
మనం సొర చెట్టు వేసుకుంటే సొరకాయలు ఉండిపోయినాయి. ఈ సంవత్సరం ఇలా సొర చెట్టు పెద్ద సొరకాయ కదా అదే. సన్న
లేతకాయ కాబట్టి విత్తనాలు ఉండేది అప్పుడు కాయలలో. ముదురుకాయలు కూడా కోసేసి లేతగా ఉండేది. విత్తనాలు ఉన్నా కనిపిస్తుండేది, లేతగానే ఉండేది. దీంట్లో విత్తనాలు లేని కాయ ఇది.
ఇప్పుడు ఎక్కువ ఈ సొరకాయలు వస్తున్నాయి. ఎండకి చల్లగా ఉంటుంది వంకాయ.
ఎండాకాలము సెలవు చేసేదానికి అన్నమాట. ఇప్పుడు ఎండలు ఎట్టున్నాయంటే అట్టున్నాయి. తరగటం అయిపోయిందా?
అయిపోయింది. టమాటాలు ఎర్రగడ్డలు తరుక్కోవాలి.
తెల్లరగడ్డ ఇదే.
అన్నీ అయితే తరిగి పెట్టేసుకున్నా. టమాటా, ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, సొరకాయ తరిగి పెట్టుకున్నట్టు దబర్లు అయితే వేసుకుంటున్నా.
తరిగి పెట్టుకున్నట్టు దబర చేసేస్తుందా?
కొన్ని నీళ్ళు అయితే పోసుకుంటా. ఈ ఎండుమిరపకాయలు వేసుకుంటుండా, పచ్చిమిరపకాయలు లేకుండా తుంచి వేసుకుంటుండా. ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా తుంచి పెట్టుకున్నట్టు. దాంట్లోనే ఎర్రగడ్డ పులుకులు, తిరగమాతకి టమాటా పులుకులు, ఉప్పు వేసుకుంటుండ, పసుపు, ఉడికిపోవచ్చింది.
ఉడికిపోవచ్చిందా?
ఇంట్లోనే కొంచెం చింతపండు. సరదబ్బులు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దించేసుకొని ఎనిచ్చేస్తా.
ఎండలకి సలవ చేయడానికి సొరకాయ బజ్జి.
ఎండుమిరపకాయలు ఎర్రంగా వస్తున్నాయి.
పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు
పచ్చిమిరపకాయ వేస్తే మంచి రుచి, మనం వేసుకోకపోతుంటే. ఉప్పు.
సొరకాయ బజ్జీ రెడీ అయిపోయినట్టేనా?
అయిపోయింది. తిరగమాత పెట్టేస్తా.
తిరగమాత పెట్టేస్తా.
ఆయిల్ పోసుకుంటున్నా తిరగమాతకి. నూనె అయితే ఏడయింది. ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా. గింజలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, పచ్చెనగపప్పు. ఎర్రగడ్డ పలుకులు, కరివేపాకు, ఎనిచి పెట్టుకున్న ఇదైతే దీంట్లో వేసేసుకుంటున్నా సొరకాయ బజ్జి. నూనెలో కొంచెంసేపు మగ్గనిచ్చి అంది తీసేస్తా.
ఇందాక ఏందో తీసుకుంటుంటివే, ఏంది ఇది?
బాండ్లు.
బాండ్లే?
పాత సామాను ఉన్నలా వేసేసేది, చిన్నదిగా ఉందని చేపలు వేయించుకునేదానికి బాగా ఎడల్పుగా ఉంటే బాగుంటుందని నేను వేసుకున్నా. వేసి
కొత్త బాండ్లు.
చేపలు వేయించుకునేదానికి అన్నిటికీ పనికొస్తుంది.
ఈ కొత్త బాండ్లో ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.
ఇది వచ్చింది.
దీంట్లోకి నంచుకోనాటికి కాంబినేషన్ ఏం చేస్తావు దీంట్లో?
అప్పడాలు ఉన్నాయి, ఏం చేస్తా అప్పడాలు.
సొరకాయ బజ్జి అయితే మా పద్ధతిలో మా స్టైల్లో ఇలానే చేసుకున్నాము. మేము ఎలా చేసుకుంటున్నామో అలానే సొరకాయ బజ్జి అయితే రెడీ చేసుకున్నాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.